నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అందరికీ శ్రీకృష్ణుడి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? అలాగే చాలామంది ఈ మధ్యకాలంలో శ్రీకృష్ణుడి విగ్రహాలు కానీ బొమ్మలు కానీ ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది మనం ఎలా పెట్టుకోవాలి, ఏంటి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. అలాగే మనకి శ్రీకృష్ణుడి ప్రేమ అభిమానం మనతో చక్కగా ఉండాలి, మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆయనంత కూల్గా, ఆయనంత ఎమోషనల్గా, ఆయనంత ఫన్గా చక్కగా మనం ఉండాలి, మనతో పాటు ఆ దేవుడి అనుగ్రహం ఉండాలంటే ఏం చేయాలి మేడం?
కరెక్టే నువ్వు అనింది. అంటే
ముఖ్యంగా మన ఆడవాళ్ళు ఎక్కువగా కృష్ణుడిని ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు,
<laughs>
అందరూ ఇష్టపడతారు.
రైట్ రైట్, జయ శ్రీకృష్ణ. అయితే krishna భగవానుడి విగ్రహాలు నువ్వు అన్నట్టు అవి అలంకారంగా అంటే ఇంటికి ఎక్కడో ఒక చోట కార్నర్ పీసెస్లో ఉండడం జరుగుతుందే తప్ప పూజ విషయంలో అంత సీరియస్గా నాకు కూడా నేను ఎవరిని గమనించడం అయితే నేను చేయలేదు. బట్ అలంకార రీత్యా అంటే రకరకాల లోహాలతో చేసిన స్టాచ్యూస్ అవి ఉంటూ ఉంటాయి. సో అటువంటివి ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకుని ఉంటే మాత్రము అవి పూజించడం అనేది ఆ భగవానుణ్ణి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సెకండ్, ఏది కూడా అలంకారోపేతంగా ఏది పెట్టద్దు, అది అస్సలు వద్దు, అది మంచిది కాదు. అండ్ నెంబర్ 3, ఎప్పుడైనా సరే ఆరాధన విధానం చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉండాలి. కృష్ణుడు ముద్దుగా ఉన్నాడనో, కృష్ణుడు చక్కగా ఉన్నాడనో, కృష్ణుడు చాలా చక్కగా ముఖం అందంగా నవ్వుతూ ఉందనో అలాంటప్పుడు తెచ్చుకోవద్దు. మీరు రోజు ఆరాధిస్తారు అనుకుంటే మాత్రమే మీరు ఆయన ప్రతిమని కానీ, విగ్రహాన్ని కానీ, ఫోటోని కానీ మీరు తెచ్చుకుని పెట్టుకోండి, అంతవరకే.
ఓకే ఓకే.
అది చేసుకుని మీరు చక్కగా రోజు పూలమాల సమర్పించడము, ధూపం వేయడము ఇలాంటివైనా చక్కగా చేసుకుంటూ ఉండాలి. నైవేద్యం పెట్టడం కానివ్వండి, ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉండాలి.
అంటే ఖచ్చితంగా పూజ గదిలో మాత్రమే ఉండాలి.
పూజ గదిలో ఉన్న వేరే వేరే రూమ్స్లో ఉన్నా కూడా, అంటే జనరల్గా లివింగ్ స్పేసెస్లో చాలామందిని గమనిస్తూ ఉంటాం, లైక్ కార్నర్ ప్లేసెస్లో krishna భగవానుడిని విగ్రహాలు జనరల్గా ఇప్పుడు వెడ్డింగ్స్లో కానివ్వండి, దేనికైనా కానివ్వండి, ఈ గిఫ్టింగ్ ప్రాసెస్లో ఏది పడితే అది నిజంగా ఏమనుకోవద్దండి, బట్ చాలా సిల్లీ గిఫ్టింగ్ ప్రాసెస్ నడుస్తూ ఉంది ఇప్పుడు.
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ. అవును.
అవతల వాళ్ళకి నిజంగా ఉపయోగపడుతుందా లేదా అనేది పక్కన పెట్టేసేసి గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేయడం అనే ధోరణి ఎక్కువగా కనబడుతోంది. Actually why is gifting, why is it's an art, అది అందరికీ రాదు. So but
చేద్దాం, అదొక మరొక వీడియో చేద్దాం.
<laughs> why is gifting is very very important, please దయచేసి, ఎందుకంటే అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. అది కనుక తను అన్నట్టు తను నెక్స్ట్ టైం ఎప్పుడైనా అడిగితే నేను తప్పకుండా చేసి పెడతాను అది. అందులో మీకు అవి చేసే చెడు కనుక మీరు వింటే అందరం భయపడతాం, మీరు కాదు నేను కూడా, అందరం భయపడతాం.
సో అటువంటివి కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మనం పరిగణనలోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
వచ్చిందని షోకేస్లో పెట్టడం, వచ్చిందని ఎక్కడో మూల పడేయడం, వచ్చిందని ఏదో టీపై మీద పెట్టడం, దాని పూజ పునస్కారం ఆ విగ్రహానికి ఏమీ లేకుండా అలా ఉండడం అస్సలు కరెక్ట్ కాదండి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అదొకటి. తర్వాత krishna భగవానుడి ఆదరాభిమానాలు, అంటే ఆయన ప్రేమ, ఆయన భక్తి, మన భక్తి ఆయన యందు పెంపొందింప చేసుకోవాలి అని అంటే అప్పుడు ఏం చేసుకోవాలంటే రకరకాల ప్రాబ్లమ్స్కి కృష్ణుడిని జనరల్గా ఆ భగవానుడు చాలా చక్కగా మంచిగా గట్టిగా పాఠాలు నేర్పే విష్ణుమూర్తి అవతారం.
ఆయన ప్రేమ.
అంటే చాలా గట్టిగా, అంటే సౌండ్లెస్ సౌండ్తో పాఠాలు నేర్పే ఆ విష్ణుమూర్తికి అంటే తప్పు తప్పే, ధర్మం ధర్మమే, అధర్మం అధర్మమే, దేనికి షార్ట్ కట్స్ లేవు అనే ఆ సింపుల్ అండర్స్టాండింగ్ ఆఫ్ కృష్ణుడి ఫిలాసఫీ కనుక మనం కనుక పరిగణనలోకి తీసుకుంటే ఆ నారాయణమూర్తిని ఎంతో చక్కగా మనం మనకి భయం వేసినప్పుడు కానీ, మనకి రకరకాల స్థితులు లైఫ్లో వచ్చినప్పుడు కానివ్వండి, చాలా చక్కగా మీరు ఆయన ఫోటోని ఎప్పుడూ మనతో కాపురం చేసేది మొబైలే కాబట్టి ఆ మొబైల్లో మనం పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్.
ఆ ఫోటోగ్రాఫ్ని అంటే మనకి ధైర్యంగా ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి మీకు లైఫ్లో, ఎనలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏడుపు ఒకటే జీవనాధారం, అదొకలాగా జీవన విధానంలో అదొక భాగం అయిపోయింది మీకు. అటువంటప్పుడు ఏం చేస్తారంటే కృష్ణుడు గోవర్ధన పర్వతం చిటికిన వేల మీద ఎత్తిన స్టోరీ అందరికీ తెలిసిందే కదా. వడగళ్ళ వాన పడుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా గోపికలు, వాళ్ళందరూ కూడా అబ్బాయిలు, వాళ్ళందరూ కూడా వస్తే krishna భగవానుడు కొండను ఎత్తేస్తారు. ఎత్తంగానే వాళ్ళందరూ కూడా కొండ కిందకు వచ్చేస్తారు. ఆ ప్రాబ్లమ్స్ని ఆ కొండ రూపేణ ఆ నారాయణమూర్తి మనకి నిదర్శనంగా చాలా పిక్టోరియల్గా చాలా బ్యూటిఫుల్గా మనం దాన్ని ఊహించినట్లయితే ఆ మన ప్రాబ్లమ్స్ని ఆయనే ఎత్తేసినట్టు. ఆ కింద గోపికలు ఎవరు? మీ ఫ్యామిలీ, మీ గోపికలు కానీ గోప బాలకులు కానీ, మీ భర్తలు, మీ భర్త భార్యలు, భర్త భార్య, భార్య భర్త, ఫ్యామిలీ, పేరెంట్స్, మీరు అందరూ కూడా ఎంతో చాలా చక్కగా అంబ్రెల్లా కిందకి వచ్చేస్తారు.
హ్మ్.
అది కాకుండా మీకు లైఫ్లో ఒక అంటే ఎంజాయ్మెంట్ లేదు, లైఫ్లో ఎంజాయ్మెంట్ లేదు, సంపాదించింది మీరే అనుభవించలేకపోతున్నారు, అసలు ఎంజాయ్మెంట్ లేదు, ఏది ఒక ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ మోడ్ లేదు, లైఫ్ ఏమీ సరదాగా వెళ్ళట్లేదు. అటువంటి టైంలో శ్రీకృష్ణ భగవానుడు మురళి వాయిస్తున్న ఫోటోగ్రాఫ్ ఉంటుంది కదా, ఫోటోగ్రాఫ్ కానీ పెయింటింగ్ కానీ స్క్రీన్ సేవర్ కానీ ఫోన్లో పెట్టుకోండి.
ఫ్లూట్‌తోని. హ్మ్. హ్మ్.
లేదు మీకు అది ఆల్రెడీ పెయింటింగ్ ఇంట్లో ఉంటే చాలా సంతోషం, ఈస్ట్ వాల్ మీద పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
ఈస్ట్ వాల్ మీద కానీ నార్త్ వాల్ మీద కానీ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అది కాకుండా మీకు భార్యాభర్తల అన్యోన్యత కానివ్వండి, లేకపోతే ఈ మ్యారిటల్ రిలేషన్షిప్స్ బాగోలేని కపుల్స్ ఎవరైనా ఉంటే radha krishna పెయింటింగ్ కనుక మీరు బెడ్రూమ్స్లో పెట్టుకున్నట్లయితే సౌత్ వెస్ట్ డైరెక్షన్లో చాలా చాలా మంచి జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. అంటే మీకు అండర్స్టాండింగ్ అనేది చాలా చక్కగా ఫాస్ట్గా గ్రో అవ్వడము అండ్ లైఫ్లో హాయిగా మీరు ముందుకు వెళ్ళడం అనేది కూడా చాలా బ్లెస్ఫుల్గా జరుగుతుంది.
ఓకే మ్యామ్, చాలా డౌట్స్ క్లియర్ అయిపోయినాయి.
<laughs>
పెట్టుకోవచ్చు కానీ జాగ్రత్తగా, మంచిగా అలంకరణగా, రోజు ప్రేమగా,
జాగ్రత్తగా, అంతే. అంటే జస్ట్ అలంకరణ అని కాకుండా షోపీస్లా కాకుండా భక్తితో ఏదైనా సరే మీరు ఆహ్వానించి ఆ స్వామివారిని ఇంట్లో చక్కగా ఆయన్ని ఆసీనింపజేసి ఆయన ఆసీనులు అయిన తర్వాత మీరు చేయాల్సిన సింపుల్ పూజా విధానం అయినా సరే మీ టైంని బట్టి మీ ఆస్పెక్ట్స్ని బట్టి చేసుకోండి, సరిపోతుంది.
భక్తితో. ఓకే మ్యామ్, నమస్తే.
Thank you.